Friends, ఇప్పుడు మనకి పటాన్చెరు నుంచి శంకర్పల్లి వెళ్లే బీడిఎల్ మెయిన్ రోడ్ కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లోనే మనకి ఒక GP LAYOUT లో 283 SQ.Yds open plot for sale కి వచ్చింది. అది కూడా DIRECT OWNER సంబంధించిన ప్లాట్ అండి. ఈ ప్లాట్ వచ్చేసి ఎగ్జాక్ట్ గా భానూర్ విలేజ్ లో ఉంటుందండి. అండ్ పటాన్చెరు నుంచి శంకర్పల్లి వెళ్లే బీడిఎల్ మెయిన్ రోడ్ కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది. అండ్ చుట్టూ కూడా మొత్తం ఇళ్ల మధ్యలో ఈ ప్లాట్ ఉంటుందండి. EAST FACING లో TOTAL LAND AREA 283 SQ.Yds అండి. అండ్ ఇది GP LAYOUT లో ఉంటుంది. PROPOSED 60FT ROAD కి జస్ట్ 2nd BIT అండి. అండ్ దగ్గరలోనే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లోనే మీకు లహరి రిసార్ట్స్ కూడా ఉంటుందండి. అండ్ చాలా నియర్ బై లో మనకి ప్రెస్టీజియస్ విల్లా ప్రాజెక్ట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎగ్జాక్ట్ గా లహరి రిసార్ట్స్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. అండ్ భానూర్ విలేజ్ లో ఎగ్జాక్ట్ ఇళ్ల మధ్యలో ఉంటుందండి ప్లాట్. మోర్ డీటెయిల్స్ కోసం మేము DIRECT OWNER number డిస్ప్లేలో వెళ్ళి తెలియజేస్తున్నాము, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు మీరు చూస్తుంది ఈ లహరి రిసార్ట్స్ అండి. లహరి రిసార్ట్స్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లోనే మనకి ఈ ప్లాట్ ఉంది. అది కూడా MARKET RATE కన్నా తక్కువనే సేల్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది అర్జెంట్ సేల్ రిక్వైర్మెంట్ ఉందండి ఓనర్ గారికి. సో MARKET RATE కన్నా తక్కువనే కోట్ చేస్తున్నారు. స్క్వేర్ యార్డ్ వచ్చేసి 30,000 రూపాయలు స్క్వేర్ యార్డ్ చెప్తున్నారండి. కానీ ఇది ఫిక్స్డ్ కాదు, ఇంకా తగ్గిస్తారు కూడా. మళ్ళీ మెన్షన్ చేస్తున్నామండి, భానూర్ విలేజ్ లో ఉంటుంది. పటాన్చెరు నుంచి శంకర్పల్లి వెళ్లే మెయిన్ రోడ్ కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుందండి. EAST FACING ఉన్న ప్లాట్ అండి, ఫర్ సేల్ కి వచ్చింది. అది కూడా MARKET RATE కన్నా తక్కువ. సో don't miss అండి. వెంటనే డిస్ప్లేలో ఉన్న ఓనర్ నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళు మీ డీటెయిల్స్ మళ్ళీ తిరిగి తెలియజేస్తారు. ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ కూడా ఇలా ఆన్లైన్ లో అడ్వర్టైజ్మెంట్ చేయాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్ లో మా నంబర్ ఉందండి, కాంటాక్ట్ అవ్వండి, మేము కాంటాక్ట్ చేస్తాం. For more owner properties, like, share, subscribe our video.